ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు పదహైదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రజలపై విద్యుత్ భారాలు మోపారని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి మండిపడ్డారు. సోమవారం మధ్యాహ్నం గుమ్మగట్ట మండలంలోని పులకుంట గ్రామం వద్ద మండల వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని పిలుపు ఇచ్చిన నారా లోకేష్ ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. లోకేష్ చెప్పినట్లు స్మార్ట్ మీటర్లు పగలగొట్టామని ఆయన పిలుపునిచ్చారు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీలను విస్మరించి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ముఖ్య నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రశ్నించండి అని చెప్పిన పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా ఎందుకు మౌనంగా ఉన్నారంటూ నిలదీశారు. ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ లక్ష్మీకాంత్ రెడ్డి, ఎంపీపీ భవానీ, పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీ ముఖ్య నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ ఉంటా. అన్నదాత సుఖీ సుఖంగా ఉంటారు ఎవరన్నా రైతులు? ఎవరైనా ఉంటారు ఏం చెప్పండి? రైతులు సుఖంగా ఉన్నారు చేతండి. ఇరవై వేలు చెప్పిరే కాదు, ఒక ఏడాది అంత పాయా, పైన ఏడాది, ఈ ఏడాది చెప్పా, ఏ జూన్ ఇరవై చెప్పిరే, జూలై ఇరవై దాటిపోయా, పత్తా లేదు. అంటే మాటలు తిరిగి ఇప్పుడు ఏమంటున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు ఇస్తుందంట. అంత సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు ఇస్తుంది, దాంతోపాటు ఐదు వేలు ఇచ్చి ఏడు వేల రూపాయలు ఇస్తాము, తిరిగా వచ్చి డబ్బులు ఉన్నప్పుడు తిరిగా ఇస్తామంటున్నారు. అంటే ఇచ్చినప్పుడే గ్యారంటీ. కాబట్టి రైతు భరోసా లేదు, అమ్మ ఒడి లేదు, సరిగ్గా లేదు, అరబర గ్యాసులు లేదు, ఫ్రీ బస్సులు ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసాము, ఇంకా చేసినప్పుడు గ్యారంటీ. అదేవిధంగా కరెంటు కరెంటు వస్తే అంతా జగన్మోహన్ రెడ్డిని కరెంట్ రేట్లను బాగా చాలా పెరిగిపోయినవి. నేను గవర్నమెంట్ వస్తే కరెంటు బిల్లు పెంచలేదు, తగ్గిస్తానని చెప్పిన వ్యక్తి ఇప్పుడు పదహైదు వేల ఎనిమిది వందల కోట్లు ఎంత పదహైదు వందల పదహైదు వేల ఎనిమిది వందల కోట్లు ఎవరిపైన వేసినాడు? టోపీ ప్రజలపైన వేసినాడు. ఎంత? పదహైదు వేల ఎనిమిది వందల కోట్లు. అంటే ఇది పదహైదు వేల ఎనిమిది కోట్లు సంపద సృష్టి. అమ్మఒడి ఇవ్వకపోతే సంపద సృష్టి, రైతు భరోసా లేదు అది సంపద సృష్టి, అంత గ్యాస్ సిలిండర్ లేదు అన్నీ సంపద సృష్టి అయిపోయింది. దానికి అంతా సృష్టి అయింది లేదు. ఇప్పుడు సంపద సృష్టి ఆడా పథకాలు ఇవ్వకుంటే సృష్టి. అది చేసి చేసినాడు. రెండు వేల పద్నాలుగులో మోసం చేసినావు, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు మోసం చేసినావు. కాబట్టి నెక్స్ట్ టైం మనం ఏం చేయాలా? రెండోసారి మూడోసారి పిలిచినప్పుడు ఎలక్షన్లో నెక్స్ట్ ఎలక్షన్లోనా ఈ సర్పంచ్ ఎలక్షన్కి స్టార్ట్ చేయాలి. మనము ఏం చేయాలా? సర్పంచ్ ఎలక్షన్కి స్టార్ట్ చేసి పిండి పిసి పారేయాల. ఏమే దానికోసం దాని అందరూ మీరందరూ కూడా రెడీగా ఉండాలి లేదు మీరంతా రెడీగా మీరందరూ కూడా రెడీగా ఉండాలి. కాబట్టి ఆయన చేసే పనులంతా అన్నీ అబద్ధాలే. జనాలు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు, జనాలకు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ ఎగురుతుండే, ఏడ ఎగురుతున్నాడు? ఎవడన్నా సినిమాలో ఎగురుతున్నాడు, అదే హరిహర వీరమల్లు అంతే తప్ప ఏడ ఎగురుతున్నాడు? ఇప్పుడు ఓ ప్రశ్నించి ప్రశ్నించంట. అయ్యా ఒక ఆడవాళ్ళని రేపు చేస్తే అడిగేవాడు లేదు, ఏం చేసినా అడిగేవాడు లేదు. అది ఆడినాడో మనకే తెలియదు. ఎంత ఎగిరా ఏడా సినిమాలో ఎగురుతారు కదా డ్రామా డ్రామాలో, అంటే ఎగిరి ఎగిరి ఏడా ఏడున్నాడు మూల కూర్చున్నాడు. లిక్కర్ లిక్కర్ స్కామ్ కదా, లిక్కర్ స్కామ్ మీకు అందరికీ తెలియాల, అందరూ ఏమంటే నిజంగా జరిగింది అనుకుంటారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులోన రాలేదా, రెండు వేల పద్నాలుగులోన మన ప్రభుత్వ ఆదాయం ఎంత ఉందంటే పదకొండు వేల కోట్ల ఆదాయం ఉంది. ఎంత గవర్నమెంట్ కింద పదకొండు వేల కోట్ల ఆదాయం ఉంది. ఆదాయం ఉంటే చంద్రబాబు నాయుడు పోయే లోపల రెండు వేల పంతొమ్మిది లాస్ట్కి ఎంతైంది? పదిహేడు పదిహేడు వేల కోట్లు అయింది. ఎంత? పదిహేడు వేల కోట్లు అయింది. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆదాయము ఐదేళ్ళన ఇరవై ఐదు వేల కోట్లు దాటింది కదా, ఇరవై ఐదు కోట్లు అంటే ఎనిమిది వేల కోట్లు లాభం వస్తే గవర్నమెంట్ ప్రభుత్వానికి ప్రభుత్వానికి లాభం వస్తే అంటే ఎవరు తిన్నారని అర్థమా? ఆదాయం వచ్చిందా లేదా? తక్కువ రేట్ అమ్మి తక్కువ తక్కువ తాగిపిచ్చి ఎక్కువ లాభం చేసింది అంటే జగన్మోహన్ రెడ్డి. అంటే మనకి ఏమి తెలిసేది మనకి ఎవరికి జనాలకి ఎంత ఇరవై ఐదు వేల కోట్లు ఆదాయం చేసినాడు. అది ఇంకోటి చెప్తా ఉంటారు, డూప్లికేట్ అమ్మిండాడు, వాడు లివర్ అంతా పాడైపోయిందంట, అది పాడైపోయిందంట, ఇది పాడై ఎవరికైనా పాడైపోయింది ఉండాలి, తాగిన వాళ్ళకి ఉండాలి ఎవరైనా. ఏ నీ గవర్నమెంట్ అధికారం ఉంది కదా, ఎవరితో డూప్లికేట్ అమ్మిండారో వాళ్ళు ఓపెన్ చేయి, ఆ ఫ్యాక్టరీ క్లోజ్ చేయి. అదేం లేదు, ఊరికే జగన్మోహన్ ఏం వచ్చినా Jaganmohan Reddy Jaganmohan Reddy Jaganmohan Reddy. Current current rate పెరిగితే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇంకోటి అతని లోకేష్ ఉంటాడు కదా, సైకో లోకేష్, మరే సైకో జగన్ అంటుంది కదా, ఎవరు పెద్ద అతని పెద్ద లీడర్. ఏం చేద్దామంటే మీటర్లు పెడితే నా రాత పగలగొట్టున్నాను చెప్పునా లేదా? ఇప్పుడు మీటర్లు పెట్టే స్టార్ట్ చేస్తున్నారు. మీరేం చేయాలా? రాజధాని పగలగొట్టండి, ఏమే మురాజే లేదు, అందరూ పోతే నేను కూడా వస్తున్నా, అందరూ పోయి ఏడాది పెడతారో అన్నీ పగలగొట్టేస్తాం పోయి. అయ్యా నువ్వే చెప్పిండు కదా, నువ్వు రాకుండా రికార్డు ఉంది మాకే, నువ్వు చెప్పిండే పగలగొట్టినాం, మేమేం చేయలేదు, నువ్వు పగలగొట్టుకుని మేము పగలగొట్టాం అంతే. ఏమా అన్నీ మీటర్లు పగలగొట్టదే కానీ దాని ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అయితే రీసర్వే సర్వే చేస్తూ ఉంటే ఏ చే చేయకూడదు అంత భూములన్నీ జగన్మోహన్ తిన్నాడంట. ఇప్పుడు రీసర్వే చేసి ఉండలేదు, ఏమైతే జగన్మోహన్ రెడ్డి చేసి అన్నీ కాపీలు కాపీలు ఎంత పేరు చేంజ్ చేశారు. అమ్మఒడి, తల్లికి వందనము, రైతు భరోసా, అన్న భరోసా, అంటే అది ఏ స్కీమ్ తప్ప ఆయన కాపీ రేట్ తప్ప ఏమి సొంతంగా ఒక స్కీమ్ కూడా సొంతం లేదు. దగ్గర అంతా ఓ కాపీ కొట్టేదే. ఎవరిదే ఎవరు రాజశేఖర రెడ్డి స్కీములు, జగన్మోహన్ స్కీములు అన్నీ కాపీ చేసి దాన్ని వేసి మన అదో బస్సు ఫ్రీ బస్సు ఉంది కదా కర్ణాటకలో పెడతాం, కర్ణాటక చూసి నేర్చుకున్నాం అంతే. దానికోసమని ఇవన్నీ మనకు జరుగుతూ ఉంది. దానికోసం మనందరం కూడా కేర్ఫుల్గా ఉండాలా. ఇప్పుడు చూడు ఇంకోటి ఎగ్జాంపుల్ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి సీఎం అట్లా గెలిచినా ఓడినా ఆయనకి సెక్యూరిటీ ఉంటుంది, అంతా ఉంటుంది, ఆయనకి ఎవరు ఏం చేయలేరు. నిజమే కదా? నేను ఎమ్మెల్యేగా గెలిచినా ఓడినా నాకు నా సెక్యూరిటీ నాకు ఉంటుంది. కష్టపడేది ఎవరు? ప్రాబ్లం ఏది ఎవరు? ఎవరు? కార్యకర్త.
ఉన్నా కదా, కార్యకర్తలు ముఖ్యం కాబట్టి కార్యకర్తలు ప్రాబ్లం ఉంది. కాబట్టి మనం లాస్ట్ టైం ఏమైందంటే నిజంగా నాకు తెలిసిన మాత్రం నేను ఓడిపోయేదానికి కారణం కూడా కొన్ని రీజన్ ఏమంటే మనలో అప్పుడు కసి లేదు, గెలిచాలని గెలిపించాలని ఒక కసి మనలో లేదు అప్పుడు నా ఎక్స్పీరియన్స్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే కార్యకర్తలు ఎక్కువగా పట్టించుకోలేదు కదా, కార్యకర్తల గురించి ఆలోచించలేదు. అని ఏం చేశారంటే కార్యకర్తలు ఎవరంటే వాలంటీర్లు, స సచివాలయ సిబ్బంది వాళ్ళు ఉంటే చాలంతా జరిగిపోతుంది అనుకుని జన అట్లా వచ్చింది. మేము కూడా మా కొంతమంది నాయకులు ఉంటారు కదా భజన చేసేవాళ్ళు, జనమే జగన్ అంట, జగనే జనం అంట, దా అది పాట పాడి మేమే భజన చేసేసారు. ఎంత ఆ భజన చేస్తే వాళ్ళు కూడా నమ్మేసారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు, ప్రతి మీటింగ్లో కూడా ఫస్ట్ కార్యకర్తలే ముఖ్యము, కార్యకర్తలు ఖచ్చితంగా వాళ్ళకి అండదండగా ఉంటారు, మీకు ఏం ప్రాబ్లం చూసుకున్నారు కాబట్టి ఆయన ధైర్యం ఇచ్చినప్పుడు మనం కూడా దాని గురించి ఎక్కువ ఆలోచన కూడా చేసే పని లేదు. మేము కూడా కన్యాకాండంలో రెండు ఊర్లు పోయినప్పుడు నిన్న టీవీ వీడియోలు చూస్తూ ఉంటారు కదా మీరు, ప్రతి ఒక్కరు ఏదో ఊరు పోయిన ఒడ్డుకే అన్న ఏమి కొట్టిల్లన్న ಒಂಬತ್ತು ತಿಂಗಳ ನೀರು ಬಂದಿಲ್ಲ ಅಣ್ಣ, ఎంత ಒಂಬತ್ತು ತಿಂಗಳು ನೀರು ಬಂದಿಲ್ಲ అంటారు ఒకరు. యా సోము సుల్లారంలో అంటే నిన్న కన్యాకల్ మండలంలోన నాలుగు నెలలు ఏనో నాలుగు నెలలు నీళ్ళు రాలేదు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు నెలలు నీళ్ళు రాలేదు. రాకోకుంటే కారు కే పయాల కేసు ఫైనాన్స్ మినిస్టర్ వస్తూ ఉంటే పాపం ఆడోళ్ళు కడువు కడువులో ఖాళీ కడువులు పెట్టి నిలబెట్టింటే వాడు పొద్దున్న స్టేషన్లో పెట్టి ఆడవాళ్ళందరినీ, అంటే ఆడవాళ్ళు స్టేషన్లో పెట్టించి వాడు ఎవరితో ఎంపీటీసీ అంట, ముందు మనం పార్టీలో ఉంటే టీడీపీలో వచ్చినాడు, వాడు ఎంపీటీసీని పిలిచి రెండు రోజులు స్టేషన్లో పెట్టాడు. అంటే అడిగి కూడా అడిగే కూడా తప్పు, నీళ్ళు కావాలి అడి అడిగితే కూడా లోపలికే ఎంత ఆడవాళ్ళని సెల్లలు పిక్కలు ఒక్క రోజంతా స్టేషన్లో పెట్టినారు. ఆ ఎంపీటీసీని రెండు రోజులు స్టేషన్లో పెట్టారు. అంటే కాలువ శ్రీనివాసులకి ఇక్కడ ఎవరిని ఆయన అడగకూడదు, ఏమి అడిగితే లోపలికి. దానికోసమే ఇట్లా జరుగుతుంది. మనందరూ బాగా ఆలోచన చేయలేదు ఉన్నదా. కాలువ శ్రీనివాసులు ఆయన సెల్ఫీ మాస్టర్, ఏ సెల్ఫీలు తీసుకున్నారా తీసుకులేదప్ప. ఇది ఏదో మీ స్కూల్ ఉంది కదా, జ్యోతిరావు ఫూలే గురుకుల పాఠశాల ఉంది కదా, అటు నుంచి సెల్ఫీ తీసి అంత పేపర్లు వేయించి పెద్దగా ఏమే చేయించి ఇంకా కట్టలేదు గవర్నమెంట్ అని చెప్పి అది స్టార్ట్ చేసినప్పుడు నీ నీ ఆత్మ టైంలోనే రెండు వేల పదిహేడులోన ఇరవై నాలుగు కోట్లు శాంక్షన్ చేస్తే దాంట్లో కోటి పది లక్షలు మాత్రం ఇచ్చిండారు. ఎంత? కోటి పది లక్షలు మాత్రమే గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ వచ్చినంత కోటి పది లక్షలు మాత్రం ఇచ్చిండారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దా పదకొండు లక్ష పదకొండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది. బిల్డింగ్ కట్టింది కదా, ముప్పై ఆరు లక్షలు కట్టింది. అయిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వచ్చా, ఆయమ్మ మంత్రి వచ్చా, ఎవరో సబితమ్మ వచ్చా. ఏం చెప్పాయమ్మా, రీటెండర్ చేసి ముందు ఎంత ఇస్తుంటారో దానికి పది కోట్లు ఎక్కువ ఇస్తానని చెప్పి. ఎంత?
పది కోట్లు ఇస్తామని చెప్పా. అంటే పది కోట్లు కాదు, పది పైసలు కూడా లేదు. అయ్యా నువ్వు బీసీ మంత్రి, ఇంత బీసీలు బీసీలు అంటే ఎట్టుకుంటావు కదా, అది బీసీలు బీసీలు కదా, కాలేజ్ గర్ల్స్ కాలేజ్ కదా, గర్ల్స్ హాస్టల్ కదా, ఎందుకు ఎందుకు చెప్పలేదు చెప్పు. ఒకటి పద్నాలుగు నెలలు అయిపోయింది. అంటే నేను చెప్తాడు, మాట చెప్తాడు, నేను సమర్థుడు సమర్థుడు అంట, నేను అసమర్థుడు అంట. అంటే నేను నిజంగా నా అసమర్థుడు, ఎందుకంటే ఉసుగు వ్యాపారం చేయలేదు, కాంట్రాక్టర్ డబ్బులు చేయలేదు, మొంటి వ్యాపారం చేయలేదు, యా ఏం చేయలేదు కాబట్టి నేను అసమర్థుడు. నువ్వు ఇసుక వ్యాపారం చేస్తున్నావు, మట్టి వ్యాపారం చేస్తున్నావు, కంకర వ్యాపారం చేస్తున్నావు, ఈ చేయకుండా వ్యాపారం లేదు, సమర్థుడు రాను. మేము అసమర్థులు, చేతు డబ్బులు సంపాదలేదు కాబట్టి అసమర్థులు. అన్ని వ్యాపారాలు చేస్తున్నాడు. ఎలా ఇప్పుడు ఇంకోటి, కానీ అన్ని మండలాల్లో పోతున్నాం కదా, తెలు టీడీపీ వాళ్ళందరూ మన పా పాత వాళ్ళు కదా, కొత్త వాళ్ళేం కాదు, అంతా తెలిసిన వాళ్ళే, కొత్త వాళ్ళేం కాదు, అందరూ పరిచయం. అన్న అంత పరిచయం, ఆడ పేరు మాట్లాడుతారు. అన్న మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదంట. వాళ్ళు ఎవరు చెప్తారో వాళ్ళ కార్యకర్తలు. మీ మండలం ఉంది, ఇద్దరు ముగ్గురు తప్ప వేరే వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారా? ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు వేరే మాట్లాడుతున్నాడా కాలేజీలో? చెప్పండి ఎవరైనా. ఎవరైనా వా కార్యకర్తలే, మన వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కార్యకర్తలే ముగ్గురు తప్ప, ముగ్గురు నాలుగు ఉండరు, వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, వాళ్ళు తప్ప వేరే వాళ్ళు బాగుపడింది లేదు. నిజమే కదా? ఇది పెద్ద మా దానికి పెద్ద నేను చెప్తాడు ఆ బీటీ ప్రాజెక్ట్కి ఎన్నిసార్లు తిప్పింది మాకు, ఇంత నాలుగు సార్లు ఓపెనింగ్, పులుగుంట్ల మీటింగా, ఏమంటే ఏడా ఉడుగోళ్ళ మీటింగా, కన్నా డ్యామ్లు ఈ డ్యామ్లు నాది కూడా పేరుందాడ. ఏమి మేము రెండు కోట్లు ఖర్చు పెడుతున్నాం దానికంత, దానికంటే దానికి ఏడా ఏం చేస్తున్నాం ఇప్పుడు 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 ఏదో కొంచెం ఇంత ఏసీ ఏమే ఎంత ఇంత ఏసీ అది ఎప్పుడు వస్తుందో దేవునికి తెలియదు. దానికోసం కాబట్టి అన్ని రకాలుగా ఆయన స్కూల్ ఆమె డ్యాములు కడతారని అది కడతారని చెప్పి ఏమి ఉత్తు ఆరంభ స్వరూపం అంటే ప్రతిదానికి సెల్ఫీ. హాస్పిటల్ ఉంది రాయదుర్గ ఆసుపత్రి పదహైదు పదమూడు నెలల దాని నిన్న అతిగతి ఉంది, దానికి డాక్టర్ లేదు, హాస్పిటల్ కట్టలేదు, అర్థం కట్టి అట్లే ఉంది తెలిసిన కదా. ఎన్ని రోజులే ఓపెనింగ్ చేశాను అంటే అతని ఆయన కథ ఆయనదే, ఆయన ఏం తెలిసిపోయిందో ఏం తెలియదు, అర్థం కాలేదు. కానీ ఏం ఆలోచించాడు ఏం లేదు. అందరూ నిన్న ఏదో భూమిలో మండలి పెడితే అన్న ఒక్కడే కూడా వచ్చిన కారు, ఒకే కారు అంట, ఒక మనిషి కూడా ఉంటాడు నేను నేను కణేగల మండలం భూమిలో పోతే పదహైదు ఇరవై కార్లు ఉంటాయి అనుకుంటా. దా ఎక్కువ పడినా జనం వస్తారు, ఎందుకంటే అభిమానం ఉంది. అంతే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అభిమానము మా పైన అంతకు జనాలు వస్తున్నారు. రాయదుర్గం ఇదే కాలేజీ చెప్తుండే మెట్టుకోద్దుని ప్యాక్ చేసి బెంగళూరు పంపిస్తా అంటారు. ఓకే, ప్యాక్ చేసి బెంగళూరు పంపిస్తా అంటే ఏదో మీటింగ్లో మాట్లాడాడు. కాదు కాదు అట్లే మాట్లాడాడు ఉంది, ఏమే ప్యాక్ చేసి పంపిస్తాను చెప్పండి. అయ్యా ప్యాకింగ్ ఎవరు మీకు తెలుస్తుంది, మీ జనాలకు తెలుసు. ఏమే ఇప్పుడు నేను ఉన్నాను, ఓడిపోయిన తర్వాత ఆరు దినాలు ఆరు దినాలు ఏ తమ్ముడు ఆరు దినాలు ఎక్కడున్నాను, రాయదుర్గంలో ఉన్నాను. ఎంత గెలిచి ఓడిపోయిన తర్వాత డైరెక్ట్ ఊరిపోకుండా ఇక్కడే ఉండి ఆరు రోజులు ఉండి అందరూ అనుకుంటారు నేను పనికినట్టు రాత్రి వచ్చి తొంగి చూస్తున్నారు అందరూ, అందరూ ఏం చేస్తున్నాడు ఏ నాకు తెలియదు అసలు, వాళ్ళు నిద్రపోయాను.
అయ్యా ఇది మామూలు ప్రపంచం కదా, వస్తా పోతా దేవుని నిర్ణయం అంటారా, దైవ నిర్ణయం ఏమంటే అదే జరుగుతుంది. ఓడితే ఓడతాం, గెలిస్తే గెలుస్తాం. ఒక్కరోజు కూడా నేను డబ్బులు ఖర్చు అయింది ఎవరితో అన్నానప్పా అడనా కానీ డబ్బులు ఖర్చు ఎప్పుడైనా అడిగినాను ఒక్కసారి కూడా ఎవరితో చెప్పలేదు. అప్పుడు కంటిన్యూగా ఉన్నాను. జిల్లాలో హైయెస్ట్ ఎంత ఎక్కువ టైము స్పెండ్ చేసింది నేనే. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మన మీటింగ్ ఉండే మా ఎమ్మెల్యేలకందరికీ, క్యాండిడేట్లకందరికీ, ఆయన ఏం చెప్పారంటే మీరు కూడా కష్టపడాలా, మీరు కూడా చేయాలా, కరెక్ట్, మీకు కూడా నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏం కావాలా, కావాలి కదా ఎలక్షన్కి, లేదు దగ్గర పని అవుతుందా బా. ఆయనే చెప్పినాడు ఏమని, ఫస్ట్ ఇయర్ మూడు దినాలు ఉండండి, మూడు రోజులు ఉండాల, రెండో సంవత్సరం నుంచి నాలుగు రోజులు ఉండాల, మూడో సంవత్సరం నుంచి ఐదు రోజులు ఉండాలి, నెక్స్ట్ లాస్ట్ ఫుల్ ఫుల్ ఇక్కడ ఉండాలి. నిజమే కదా? మేము కూడా గోనబాయి వడ్డీ అంటాం తెలుసు కదా, వడ్డీ ఉన్నట్లు నేను, ఎందుకంటే ఆరు నెలలు కష్టపడతారు, ఇప్పుడు వచ్చి నిజమే కదా, జ ఫైవ్ రోజులు జిన్ జిన్ అంతా బ్యాగులు ఈగులు అన్నీ నిజమే కదబ్బా. అట్లా నీకు వాడు సంపాదించుకొని ఖర్చు చేసి వచ్చేది. ఎలక్షన్లో నమ్ము ఆరు నెలలు ఖర్చు పడాలంటే డబ్బులు కావాలి లేదా? కావాలా లేదా? ఇంకా కష్టపడాలా, సంపాదించాలా, కష్టపడాలి. అమ్మాయి మేము ఇక్కడ సంపాదించాలి కదా ఇప్పుడు. దానికోసమని మనం కూడా డబ్బులు లేకుండా కూడా ఎమ్మెల్యే చేసి ఎట్లా చేయాలో జనం తెలుసు నాకు. ఎందుకంటే ఏమే నాదేమంటే ఐదు మనుషులు ఏమంటే దేవుడు అనుకో ఎమ్మెల్యే అయినప్పుడు గవర్నమెంట్ అధికారంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు జనాలకి ఏమి చేయాలని చూపించాలని నాకు ఎంత ఏమి చేయాలో చూపించి పక్కన నియోజకవర్గం చెప్పాలా, ఏ అటు చూడండి అయ్యా మెట్టుకుంది ఏం చేస్తారు మీరు ఎందుకు చేస్తలేదని, దా మెట్టుకుంది చేస్తే మీరు ఎందుకు చేయలేదని. దానికింద అంతా ఐడియాస్ ఉండే. నేను chairman A P I chairman Jaganmohan Reddy గారు కూడా నేను చెప్పాలన్నమాట. ఎందుకంటే ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్సీ ఉంటే నేను చైర్మన్ ఏపీపీ చైర్మన్ అంటే రాష్ట్రంలోనే రెండో పెద్ద పోస్టు. ఫస్ట్ టీటీడీ చైర్మన్ అనగా ఇది రెండో పెద్ద పోస్టు. మా ఆఫీస్ చూస్తే మీరు చూసినా చిన్నదిన ఆఫీస్ అనుకుంటాను, చూస్తే లోపల రావాలంటేనే భయపడాలి, అట్లుంటుంది. అంత పెద్ద ఆఫీస్ చైర్మన్ చేసినట్టే నమ్ము నమ్ము నమ్ముకున్న నా పేరు నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి. దానికి మన కొంతమంది నాయకులు ఏమో ఇచ్చింటాడు యాభై కోట్లు ఇస్తా, నూరు కోట్లు ఇస్తా నాకు. నేను ఇంతవరకు నా లైఫ్లో నా ఎమ్మెల్యేకి టికెట్ అడిగింది లేదు. ఎంత ఎమ్మెల్యే టికెట్ ఎవరిని అడగలేదు. టీడీపీలో ఉన్నప్పుడు అడగలేదు, ఎమ్మెల్సీ టికెట్ అడగలేదు, ఇక్కడ కూడా ఎమ్మెల్యే అడగలేదు, టికెట్ అడగలేదు. చైర్మన్ అడగకుండా ఇస్తారంటే my character అంతా మన క్యారెక్టర్ కదా, మనం చేసే పని మంచివాడు కాదని ఆ చైర్మన్ పెద్ద పోస్ట్ చేయాలంటే వాళ్ళంతా సర్వే చేసి ఇచ్చారు ఇస్తారు కదా. కాబట్టి నాకు అంతా నిశ్చయం నా ఏమేమంటే కష్టపడి పని చేయాలా, జనాలకి ఏమో చేయాలని ఉద్దేశం కాబట్టి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.